ఎస్బిఎస్ రియాలిటీ తరపున మేము ఈ స్వర్ణ గార్డెన్స్ని లేఅవుట్ వేయడం జరిగింది. గతంలో అన్అప్రూవ్డ్గా వేసాం. ఆ అన్అప్రూవ్డ్గా వేయడము మేము చేసిన తప్పే. దానికి ప్రజలందరూ మమ్మల్ని మన్నించి మన్నించండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆయన సహకారంతో, ఆయన ఆశీస్సులతో మరలా తిరిగి నుడాకి అప్రూవల్కి వెళ్ళడం జరిగింది. అప్రూవల్ వేసి ఫార్టీ ఫీట్స్ రోడ్స్ కానీ, విద్యుత్ స్తంభాలు కానివ్వండి, చెట్లు కానివ్వండి, ఓపెన్ స్పేస్ వదిలి అన్ని నియమ నిబంధనలతో కరెక్ట్గా చట్టబద్ధకంగా చేస్తున్నాం. దీంట్లో మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఏదో మేము డబ్బులు ఇచ్చి మభ్యపెట్టి మేమేదో చేసాము అనేటువంటి నిందలు వేయడం ఎంతవరకు సమంజసం కాదు. ఎక్కడా కూడా మేము ఒక రూపాయి ఇవ్వడం కానీ అంటూ జరగలేదు. ఇచ్చాము డబ్బులు. ఎక్కడిచ్చామంటే కన్వర్షన్ కట్టేదానికి ఆర్డీఓకి చలానా ముప్పై నాలుగు లక్షల రూపాయలు అయింది. అదేవిధంగా నుడాల ఫీజులు పదకొండు లక్షల రూపాయలు కట్టి అవి మా చేత పూర్తిగా చెల్లించి మాకు అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అంతకుమించి ఎవరిని మభ్యపెట్టి కానీ, ఏ రాజకీయ ప్రమేయం కానీ, ఎవరిని ఒత్తిడి చేసి కానీ, లేకపోతే ఎవరితో మేము డబ్బులు ఇచ్చి కానీ చేయించుకునేది అయితే ఏం లేదు. అంతవరకు అయితే మేము కరెక్ట్గా చేస్తున్నాం. ఇక మీదట కానీ ఎప్పటికైనా కానీ చట్టబద్ధకంగా అన్ని నుడా పరిధిలో వేసుకొని అన్ని నియమ నిబంధనలతోనే చేస్తాం. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు, ఎటువంటి విధానం లేదు. ఏదైనా ఉంటే డైరెక్ట్గా ఒకరికి సహాయం చేసేదంటూ ఉండాలి కానీ ఇలా నిందలేసి ఇంకా ఇబ్బందులు పెట్టే పనులు అయితే చేయొద్దు దయచేసి. మేము ఎవరికి కూడా డబ్బులు ఇవ్వడం కానీ ఏమి జరగలేదు. ఎక్కడ ఎవరిని మేము లాలూచి పడలేదు, ఎవరితోటి వెళ్ళలేదు. మేము ఆయన చెప్పిన విధంగా అన్ని నియమ నిబంధనలతో కరెక్ట్గా వెళ్ళమన్నారు, అదే మార్గంలో వెళ్తున్నాం. అంతకు మించి ఎటువంటి తప్పులు కానీ పొరపాట్లు కానీ మేము చేయటం లేదు. అది ఏదన్నా ఉంటే ప్రజలకి మేము క్షమాపణలు చెప్పుకుంటున్నాం. మేము చెప్పుకొని మేము లేఅవుట్ని కొనసాగించుకుంటున్నాం. మేము ఈరోజు కన్వర్షను, అదేవిధంగా నుడా అప్రూవల్ కూడా అయింది. నుడా అప్రూవల్ టీఎల్పి నెంబరు కూడా zero zero twenty seven bar twenty ఫోర్గా వచ్చింది మనకి. మార్టిగేజ్ కూడా చేసేసాము. తర్వాత మేము పంచాయతీకి చేయవలసినటువంటివి అవన్నీ కూడా పూర్తిగా చేసి తర్వాత రిజిస్ట్రేషన్లు కూడా కొనసాగిస్తాం. ఇవి యాక్చువల్గా రెండు సర్వే నెంబర్లు, మూడు వందల ఇరవై తొమ్మిది బార్ వన్ ఆర్ టూ, మూడు వందల ముప్పై బార్ ఏ రెండు సర్వే నెంబర్లలో పదిహేడు ఎకరాల తొంభై రెండు సెంట్లు పూర్తి విస్తీర్ణం వీళ్ళది. దాంట్లో పదిహేడు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు మాత్రమే మనం ఇప్పుడు ఈరోజు లేఅవుట్గా పెడుతున్నాం. ఎందుకంటే వన్ బేడంగుల్లో ఆ విధంగా ఉంది, పదిహేడు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు మాత్రం ఉంది కాబట్టి ఆ పదిహేడు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు మాత్రమే కన్వర్షన్ చేయించి పదిహేడు ఎకరాల డెబ్బై తొమ్మిది సెంట్లు మాత్రమే పూర్తి భిన్నానికి మనం ఈరోజు నుడా అప్రూవల్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ఎటువంటి సివాయి కానీ కాలువ పొరంబోకులు కానీ ఏమీ లేవు. ఒరిజినల్ పట్టా అండి ఇది. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఇలా ఆధీనంలో అనుభవంలో ఉంది. క్లియర్ డాక్యుమెంట్ అండ్ టైటిల్లో ఉంది.
ఏ పంచాయతీ కింద వస్తుంది సార్?
తోడేరు, కంప్లీట్ తోడేరు పంచాయతీ కింద ఉంది.